మరి కావలి నియోజకవర్గానికి ఇచ్చింది నేను ఎమ్మెల్యేగా పార్టీ ఇన్ఛార్జీ బాధ్యతలు తీసుకోకముందు కావలి నియోజకవర్గం ఇన్ఛార్జిగా పనిచేసినటువంటి మాలేపాటి సుబ్బారాయణ గారు ఆరోగ్యం క్షీణించటం వారు హాస్పిటల్లో ఉండటం ఆ పరిస్థితుల్లో ఆ కుటుంబానికి అండగా ఉన్నటువంటి మన సోదరుడైన మాలేపాటి రవీంద్ర నాయుడు గారి అబ్బాయి యువనాయకుడు మంచి క్యారెక్టర్ ఉన్నటువంటి వ్యక్తి రాజకీయాల్లో ఎదగాలనేటువంటి తపన నిబద్ధత గల బాను చెందారు బాను అకాల మరణాన్ని మనందరం కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రగాఢమైనటువంటి సానుభూతిని ఆ కుటుంబానికి తెలియజేస్తూ మనందరం కూడా 我问主有哪一个人。